మరి చేస్తాను రా.
మొన్న ఓటు ఎవరికి వేసావు? జగనన్నకి వేసావా, చంద్రన్నకి వేసావా?
జగన్
జగనన్నకే కదా వేసావు ఓటు. జగనన్న.
జగను నా పరిస్థితి ఏంటి నాయన? నాయన నాను ఒకటే పెట్టే నువ్వు గెలుస్తావు.
అమ్మా నమస్తే.
నమస్తే.
నమస్తే అండి. అమ్మ పెద్ద ఆవిడ, మీ పేరేంటమ్మా? అమ్మమ్మ
సంవత్సరం రాయాలి సంవత్సరం
సింహాచలం.
సో కృష్ణనాయుడు అండి,
మీ పేరు? కృష్ణనాయుడు. మీరు అమ్మకి ఏమవుతారు?
కొడుకునే.
మీ అబ్బాయా? మీరు తల్లి కొడుకు.
తల్లి కొడుకు చనిపోయి
మీ ఆవిడేది? చనిపోయారా? మీకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలా? అమ్మాయి అబ్బాయా? ఏరు ఎక్కడున్నారు?
అమ్మాయి వాళ్ళ అత్తారింటి కూడా ఉంది. అబ్బాయి చచ్చిపోయాడు.
అబ్బాయి చనిపోయాడా? ఎలా చనిపోయాడండి?
మాకు చెప్పలేదమ్మా, ట్రైన్ కింద పడిపోయాడు.
ట్రైన్ కింద పడిపోయాడా?
మాకు చెప్పలేదు.
చనిపోవడానికి వెళ్తే ఎవరు చెప్పరు అంటే ఏం కష్టం వచ్చిందని?
ఏమి లేవమ్మా, చనిపోండు.
ఏమి లేకన్నా చనిపోయాడా? అంటే ఏమైనా ఇంట్లో గొడవలు జరిగాయా?
అలాంటి మా ఇప్పుడు అనుకో లారీ డ్రైవర్గా చేసాడు.
మరి ఏమై ఉంటుంది? లారీ డ్రైవరా?
అలా కానీ పడక ఇల్లు కట్టి
మీ అబ్బాయి ఇల్లు కట్టాడు, బాగానే చూసుకున్నాడు, అయితే బాధ్యతగానే ఉన్నాడు. మరి ఎందుకు అలా?
ఏం మరి మాకు తెలియదు కదా.
ఎన్ని రోజులైంది చనిపోయి?
దగ్గర పదో నెల,
పది నెలలు. ఈ మధ్య కాలంలోనే.
మే నెలనా నేను ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది అంతే పెళ్ళి వయసు.
పెళ్ళి అయింది అబ్బాయికి? ఎంత వయసు? పెళ్లి వయసే. సంబంధాలు చూస్తున్నారా?
చూస్తాను అప్పటికే.
మా మీ మనవడు ఎలా చనిపోయి, ఎందుకు చనిపోయాడు?
ఎందుకు చనిపోవడం? మమ్మల్ని సంపాదించలేక,
మిమ్మల్ని సంపాదించలేక.
మమ్మల్ని సంపాదించలేక
అయ్యో,
ఏం తెలియ ఎవ్వరు ఏమనుకోమమ్మా.
ఏమనుకొని
ఈ వయసులో మిమ్మల్ని అందరినీ బాధ పెట్టి చనిపోయాడా?
చనిపోనాడు. ఇప్పుడు అనుభవించుతాను.
అమ్మా
ఒకటి సంపాదించుతారు, కళ్ళు కనిపించు, కాళ్ళు కనిపించు, ఒకరు సంపాదించుతారు.
ఏడ్చాడు అమ్మ, ఏదో తల్లి దారి చూపు తల్లి తల్లి మా మా వాళ్ళు
ముప్పై సంవత్సరాల అబ్బాయి అంటే పెద్దోడే. కొన్ని చిన్నపిల్లడు, కొన్ని పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళు అలా అనుకోవడానికి కూడా లేదు.
పెద్దోడమ్మా. లేదమ్మా, మంచోడమ్మా, అందరూ పేరు తెచ్చుకోండు, మంచి పేరు ఉంది.
అన్నీ తెలిసిన వయసు. ఆ! హ్మ్.
మాకు చెప్పలేదు. రోడ్డుకి వెళ్ళి వస్తాను, నాతో అసలు మాట్లాడలేదు.
ఆ రోజా?
రేపు మొత్తం డ్యూటీ నుంచి వచ్చాడు, రెండు రోజులు ఉన్నాడు.
ఆ! హ్మ్.
మామూలుగా మాట్లాడుకున్నాం అంతే తప్ప నాన్న నాకు ఏ కష్టం ఉంది ఆ కష్టం ఉంది అని చెప్పాడు కాదు.
హ్మ్.
ఏ కష్టమైనా చెప్పలేదు.
ఆ! పనికెళ్ళి డబ్బులు తెచ్చి ఇల్లు కట్టాడంటే ఎంత మంచి కొడుకో.
ఇల్లు కట్టి
ఆ! సింహాచలమ్మ, మీ మనవడు మిమ్మల్ని బాగా చూసుకునేవాడా?
చూసుకుంటాడు, అన్నీ బాగున్నాయి.
ఆ! హ్మ్.
ఆ పని చేసుకున్నాడు.
ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు ట్రైన్ కింద పడి మరి. ఎక్కడ, ఏ ఏరియాలో ట్రైను?
అక్కడ కొత్తూరమ్మ, మా దగ్గరలోనే.
ఆహా! మీ దగ్గరలోనే. హ్మ్. ఇక మీకు ఏం మీరు పనికెళ్ళి చే పని చేసుకుంటారా?
ఏ పనికి వెళ్తామమ్మా, కళ్ళు ఉందా?
మీకు కళ్ళు కనబడుతున్నాయా? ఆ కళ్ళద్దాలు అందుకేనా?
చిన్న చిన్నదా చిన్నదే అనుకుంటుంది.
ఆ!
పెద్దలు పెడితే అటు ఇటు తిరుగుతాను అంతే.
ఆహా!
అమ్మ భూమి పుట్టలేదు
హ్మ్.
నాకు దాను
ఏం లేదు.
హ్మ్.
ఏ సంపాదించి ఎలాగ బతకడం
హ్మ్.
దానికి పెన్షన్ వస్తుంది, అలా పెన్షన్ మీద అలాగా ఏమి లేకపోతే మా వాళ్ళు ఇస్తారు.
మీకు మీ అమ్మమ్మకొచ్చే ఫంక్షన్‌తోనే మీరు బ్రతుకుతున్నారు.
బతుకుతారు.
ఇంటికి ఒక ఫంక్షన్ ఇద్దరికి కూడా రాదు.
ఒకటే
రాలేదు.
ఇక వచ్చిన మూడు వేలతోనే మీరు బ్రతకాలి.
బతకట బతకాలి.
చేతికి అందొచ్చిన కొడుకు చనిపోయాడు.
చనిపోండి
కానీ ఉండడానికి ఇల్లు మాత్రం ఏర్పాటు చేశాడు గానీ సంతోషాన్ని ఇవ్వకనే వెళ్ళిపోయాడు.
చేసి
ఇంకా కూతురు ఎక్కడుంటుంది? హ్మ్.
నిడిగట్టు
కూతురు. అల్లుడు?
పొక్కులేని డ్రైవరు.
డ్రైవర్ ఆయన. చక్కగా పెళ్ళయి ఉంటే కోడళ్ళు, మనవళ్ళుతో సంతోషంగా ఉండేవాళ్ళు.
అలాగ అనుకున్నాం.
హ్మ్. ముందే పెళ్లి చేసేవాల్సింది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వరకు పల్లెటూరులో అంతవరకు ఉంచరు కదా! పెళ్లి ముందే చేసేస్తారు కదా!
వద్దన్నాడమ్మా, అప్పుడే చేసుకోని అన్నాడు.
పెళ్ళొద్దనేవాడా? మరేదైనా ఆరోగ్యం ఏమైనా బాలేదా తనకి?
ఆ ఉక్కునాటి మనిషి అమ్మ, ఒంట్లు బాగోలేదు అని పద్ధతే లేదు.
హ్మ్. హ్మ్.
మరి ఆడికి ఎలా ఏటి దేవుడు తీసిపోండి అంతే. ఇంకా
ఏదైనా రీజన్ ఉందండి ఆ అబ్బాయి చనిపోవడానికి?
రీజన్ అంటే ఏం లేదమ్మా.
హ్మ్. ఆ!
అయితే మనం చెప్పిన ప్రకారంగా చేసేవాడు.
ఆ!
అంటే ఫస్ట్ నుంచి భూమి అది లేదు.
ఆ!
అరే బాబు ఇలాగుండి అలాగుంటే ఇల్లు కట్టరా జాగ్రత్త, రూపాయి రూపాయి జాగ్రత్త మన దగ్గర దాసేవాడు.
హ్మ్.
దాసి ఇల్లు కట్టి అన్నీ చేశాడు. కట్టిన తర్వాత పెళ్ళి కూడా చూద్దాం, పెళ్లి చేసేస్తాను, హ్యాపీగా ఉంటాను. డ్యూటీ నుండి వచ్చి వారం రోజులు ఉన్నాడు.
హ్మ్.
వారం రోజులు ఉండేవాడు, వెళ్ళిపోతుంది, నేను డ్యూటీకి వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఆహా! చనిపోవడానికి ఏదైనా రీజన్ ఉందా?
రీజన్ అంటే ఇక్కడ ఎవరికీ అది తెలియదు.
ఆ కుర్రోడు
అమ్మ మీకు బియ్యం అవి వస్తున్నాయా?
కోట వస్తుందమ్మా, ముప్పై ఐదు కేజీలు
ఎన్ని బి ఎన్ని కేజీలు వస్తున్నాయి? ముప్పై ఐదు కేజీలు వస్తున్నాయి. అంటే కొంచెం పేదవాళ్ళు కదా అని చెప్పేసి రేషన్ విషయంలో సపోర్ట్ చేశారు.
చేశారు అంతే.
అంతేనా?
సో ఎదిగొచ్చిన కొడుకులు, చేతికి అందుకొచ్చిన కొడుకులు తల్లిదండ్రులకి, వృద్ధాప్యంలో ఉన్న ముసలి వాళ్ళకి ఆసరాగా ఉండాలి. కానీ ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి. దానికి పరిష్కారం ఆత్మహత్య ఒకటే అనుకుంటే ఇంక వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది? చాలా వరకు వయసులో ఉన్న వాళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు చటుక్కుని చేయాల్సిన పని ఏమైనా ఉంది, మనం ఇలా చేస్తే మన సమస్యలన్నీ తీరిపోతాయి అనుకుంటారు. కానీ ఎక్కడ తీరిపోతాయండి సమస్య? చనిపోతేనే బోల్డు సమస్యలు వస్తాయి. బ్రతుకుంటుండగా మనం ఎవరిదైనా సపోర్ట్ తీసుకొని పోరాడటమే జీవితం యొక్క లక్షణం. అంతేగాని చనిపోతే ఏముంది చెప్పండి? సరే సరే, మంచోడు అయితే మిమ్మల్ని ఎందుకు ఇలా మోసం చేస్తాడు?
మంచోడమ్మా, ఏ తప్పు చేయడు. మరి అప్పటికప్పుడు చేసుకోండి మరి భగవంతుడు మరి ఏం చేసుకోండి.
మంచోడు కాదు. మంచోడు అయితే చచ్చిపోరు. మంచోళ్ళు అయితే కష్టాలను అనుభవించాలి. మంచోళ్ళకే కష్టాలు వస్తాయి.
మరి మమ్మల్ని సంపాదించనాక చచ్చిపోండి మరి ఇంకంతే.
మంచోళ్ళకే కష్టాలు వస్తాయి. ఆ కష్టాలను పోరాడి ముందుకు తీసుకుని వెళ్ళాలి. చనిపోతే అయిపోయిందా మరి? ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీకు మీ ఆవిడ లేదు, ఇంకెవరు లేరు, మనవడు కొడుకు ఇంకో కొడుకు ఎవరు కూడా లేరు కదా.
మీరు మీరు
మరి మంచోడు ఎందుకు అవుతాడు మీ కొడుకు?
మంచోడు అయితే ఉండేవాను.
ఉన్న అదే మంచోడు కాదు కాబట్టే వెళ్ళిపోయాడు.
అది వెళ్ళిపో.
కొడుకుని అంటున్నానని బాధపడుతున్నారా?
అమ్మ నాకు అదే ఉండదు.
అమ్మో అలాగా అనుకోకమ్మా.
మంచోడైతే నాన్న ఉన్నాడు, ముసలిది వీళ్ళిద్దరిని నేనే కదా చూసుకోవాలి, అమ్మ కూడా లేదు కదా అని ఆలోచన రావాలి కదా.
కావాలి కదా.
నాకు తెలిసిన వాళ్ళు ఇంకో అంకుల్ వాళ్ళ కొడుకు కూడా అదే చేశాడు. కష్టపడి ఆయన మిషన్ కుట్టి సంపాదించి కొడుకుని ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ చేస్తే నెల జీతం లక్ష రూపాయలు తీసుకొని రెండో నెలకి అమ్మాయి ఏదో ఇద్దరు లవ్ అఫేర్ పెట్టుకొని సూసైడ్ చేసుకొని చనిపోయాడు. మరి వృద్ధాప్యంలో తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళని ఎవరు పోషిస్తారు? మళ్ళీ ఆయన మొదటికి వచ్చారు, మళ్ళీ మిషన్ కుట్టుకొని భార్యను పోషించుకుంటున్నారు. మరి కొడుకుని ఇంతవరకు పెంచి పెద్ద చేసినప్పుడు ఆయనకేం మిగిలింది? ఇంకా జీవితాంతం ఏడవడం తప్ప. అలా తొందరపడి ఎవరైనా నిర్ణయాలు తీసుకుంటే కాసేపు ఆగితే సమస్య కొద్దిసేపటికి పరిష్కారం అయిపోతుంది. ఇగో రేషన్ అంతా ఉంటుందమ్మా మీకు, ఇందులోనూ నిత్యావసర సరుకులు అన్నీ ఉన్నాయి.
అవునండి, అలాగమ్మా, అలాగే
ఓకే బామ్మగారు బిస్కెట్ తింటారేటి?
అమ్మ వద్దమ్మా,
వద్దా?
తిను.
ఏమ్మా
అమ్మ తింటే ఒక ఈ రత్నాలు అవుతాయి.
ఏమవుతాయి
ఈ రచనలు అవుతాయని భయం
ఈ
బిస్కెట్కి? ఏం అవ్వవు.
అయ్యో
మనవడి మీద బెంగతో తిండి మానేస్తున్నావా ఏంటి? ఇగో ఇస్తున్నాను తిను, తీసుకో తిను, టేస్ట్ ఎలాగుంది చెప్పు.
తిను. అగ.
బాగున్నాయమ్మా, బాగున్నాయి.
బిస్కెట్లు బాగున్నాయా? ఇవి ఇంకా ఇందులో చాలా ఉన్నాయి, తిను.
తల్లి ఇవన్నీ ఇచ్చిన నన్ను బతకడం ఎలాగో దారి చూపు.
అమ్మా అంటే ఏం కావాలో చెప్పు, బాగానే అడుగుతున్నావు కానీ ఏం కావాలో చెప్తే నాకు తెలుస్తుంది.
నీకు తెలియదా అని
నాకు తెలీదు నీ కష్టం ఏంటి నాకు ఎలా తెలుస్తుంది?
ఏడు చెప్పు మరి.
ఎలా బతకడం అని.
మరి చేస్తాను రా.
మొన్న ఓటు ఎవరికి వేసావు? జగనన్నకి వేసావా, చంద్రన్నకి వేసావా?
ఓట
అప్పుడే నేనే తీసుకెళ్తానమ్మా,
వాళ్ళు వెళ్ళి అడుగుదాం, మనం బ్రతకడం ఎలాగా, మరి మన పరిస్థితి ఏంటని చెప్పాలి కదా వాళ్ళకి.
నేనే తీసుకెళ్తానమ్మా అప్పుడు.
జగనన్నకే కదా వేసావు ఓటు, అడుగుదాం, ఈ వీడియో పంపిద్దాం.
జగను నా పరిస్థితి ఏంటి నాయన? నాయన నాను ఒకటే పెట్టాను, గెలుస్తావు, గెలు గెలుస్తారు.
నువ్వు ఓటు వేయబట్టి జగన్ గెలిచాడు, మరి ఈరోజు నిన్నేం చూడట్లేదా?
చూస్తారా? ఇప్పుడు చూడాలా? ఎన్నాళ్ళు చూసిందేరా, ఇప్పుడు చూడాలా?
ఇప్పుడు వృద్ధాప్యంలో వచ్చా కాబట్టి ఇప్పుడు చూడాలి నిన్ను.
నన్ను చూడాల, కళ్ళు కాళ్ళు రాలేదు, నన్ను ఇప్పుడు అతను చూడాల.
అవును. ఎవరు అతనంటే ఎవరు?
జగం
జగము జగను.
జగం
సరే అమ్మా, ఈ వీడియో జగన్ వరకు వెళ్ళేటట్టు చేద్దాము. నీకు ఎవరు లేరు కదా పాపం, మొన్న మనవాడు మొన్ననే చనిపోయాడు కాబట్టి ఒకవేళ జగనానికి వీడియో వెళ్తే నీకు ఏమైనా హెల్ప్ చేస్తారేమో చూద్దాం. సరే, నేనైతే ఇగో ఇరవై ఐదు కేజీలు బియ్యం, కిరాణా సామాన్లు, నిత్యావసర సరుకులు, బట్టలు, ఇగో కొంచెం ఆర్థికంగా సాయం చేస్తున్నాను. ఇదిగో తీసుకో, నీకే ఇస్తున్నాను. ఇవేం జగనన్న డబ్బులు కాదు, నా డబ్బులు.
ఇది
నాలుగు వేలు ఇచ్చాను.
ఇచ్చినావు అమ్మ. అతని గురించి ఏదో బాధపడు చేయించు,
ఏంటిదే ఆపరేషన్ అంటే అమ్మ కళ్ళుకి
కళ్ళు ఆపరేషనా? కళ్ళు ఆపరేషన్ కావాలా?
ఏదో చెయ్యమ్మా
ఏదో ఒకటి చేసేయకూడదు, ఏది సమస్య ఉందో అదే చేయాలి.
చెయ్యాలి.
కళ్ళు గురించి.
అలాగే చెప్దాం, ఊరు సర్పంచ్కి నీ లిస్టులో పేరు పెడదాము. ఆపరేషన్ టైంలో నీ నిన్ను పిలుచుకొని తీసుకుని వస్తారు, సరేనా? వెళ్ళరానా నేను?
చల్లగా రావాలి తల్లి, నా అందరిని కాపాడుతాను, తల్లిని కాపాడుతాను. నీ బంధాలు పాదాలు దండ పెడతాను తల్లి. దేవుడు.
సరే మమ్మ, వెళ్ళొస్తాను, సరేనా? ఆగో బిస్కెట్లు అన్నీ నేను ఇక్కడే పెట్టాను, మళ్ళీ తినేసా అన్నీ.
ఇగ ఇగ ఇక తిను, ఇక
ఇవన్నీ నీకోసం తెచ్చాను, సరే బాయ్.
అయ్యో అయ్యో.